hyderabad నగర అభివృద్ధిలో inner ring road, outer ring రోడ్లు కీలక పాత్ర పోషించాయి. తాజాగా తెలంగాణ అభివృద్ధికి రీజనల్ రింగ్ రోడ్డుతో బంగారు బాట వేయబోతున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే తెలంగాణ రూపురేఖలు మారిపోనున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఒక గేమ్ చేంజర్గా మారబోతుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. hyderabad నగరం చుట్టూ రీజనల్ రింగ్ రోడ్డు నిర్మించడానికి వేగంగా అడుగులు పడుతున్నాయి. 5 ప్యాకేజీలుగా hyderabad ఉత్తర భాగం రీజనల్ రింగ్ రోడ్డును నిర్మించనున్నారు. దీనికి సంబంధించి జాతీయ రహదారుల ప్రాధికారిక సంస్థ టెండర్లు పిలిచింది. ఈ ప్రాజెక్టుకు తెలంగాణ అభివృద్ధికి దోహదపడే అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. అందులో ప్రధానమైనది విస్తృతమైన connectivity. Regional ring road Hyderabad చుట్టూ ఉంటుంది. నగరాన్ని రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలతో, పొరుగు రాష్ట్రాలతో అనుసంధానిస్తుంది. ఇది తెలంగాణ ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుంది. రీజనల్ రింగ్ రోడ్డులోని పలు ప్రాంతాలు కొత్త అభివృద్ధి కేంద్రాలుగా మారతాయి. ఇక్కడ పారిశ్రామిక, వాణిజ్య, నివాస ప్రాజెక్టులు వస్తాయి. దీనితో రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. రీజనల్ రింగ్ రోడ్డు హైదరాబాద్లోని ట్రాఫిక్ను తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. దీంతో ప్రయాణ సమయం, ఇంధన వ్యయం తగ్గుతుంది. రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణంతో ప్రాంతీయ అభివృద్ధికి బాటలు పడతాయి. దీంతో ప్రజల జీవన విధానం మెరుగుపడుతుంది. రీజనల్ రింగ్ రోడ్డు మార్గంలోని భూమి విలువ భారీగా పెరుగుతుంది. ఇది స్థానిక ప్రజల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. ఫలితంగా రీజనల్ రింగ్ రోడ్డు తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణంగా నిలుస్తుంది. ఇది రాష్ట్రం అభివృద్ధిలో ఒక మైలురాయిగా ఉండనుంది. hyderabad నగర శివారు ప్రాంతాల నుంచి దాదాపు 50 కిలోమీటర్ల వరకు అదే స్థాయిలో అభివృద్ధి జరగనుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రానికి రీజనల్ రింగ్ రోడ్డు మరో గేమ్ చేంజర్ అవటం అయితే ఖాయం.